బీసీలలో అనేక మంది పెద్దలు ఉన్నారు, బీసీలలో అనేక కులాలు ఉన్నాయి. R krishnaiah లాంటి వాళ్ళని కావచ్చు. మొన్నటికి మొన్న వరంగల్ మీటింగ్లో నేను చూస్తా అంటే ఎంత గమండ్ పెరిగిపోయిందంటే పెద్ద ఆయన r krishnaiah లాంటి వాళ్ళు ఏంది వీళ్ళంతా మారోజు వీరన్న mandakrishnamadiga అన్న కావచ్చు, లేకపోతే r krishnaiah లాంటి కావచ్చు కావచ్చు లేకపోతే మా సామాజిక వర్గం వర్గం నుంచి బెల్లన్న లాంటి వాళ్ళు కావచ్చు. అలాంటి వ్యక్తి వాళ్ళను పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు వరంగల్ సభల ఆయనను చిన్నగా ట్రీట్ చేసి పెట్టుకుంటా అంటే ఇంకా నువ్వేం చేస్తున్నట్టు? పోనీగా నీ క్రెడిబిలిటీ గురించి వస్తా. నువ్వు ఏ రాజకీయ పార్టీలో నువ్వు చక్కగున్నావు? నువ్వు kcr నేమో అడ్డం పొడుగు మాటలు అని చెప్పి ఆమె మాటలే అనుకుంటా అడ్డం పొడుగు మాటలు అని చెప్పేసి అతని పైన నువ్వు అన్నప్పుడు ఓకే, కొంతవరకు ఓకే అనిపించింది. అతని పైన దాడులు జరిగినప్పుడు మనం అనేక సందర్భాల్లో మనమే మద్దతు ఇచ్చినాం.
అవును.
కానీ నువ్వు ఇప్పుడు చేస్తున్నది చక్కగా లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం పైన వాళ్ళు నీ పైన కేసులు వేసి చర్లపల్లి జైల్లో నీకు పెడితే ధర్మపురి ధర్మపురి అరవింద్ గారి బీజేపీ గారిది సపోర్ట్ తీసుకున్నావు. సపోర్ట్ తీసుకొని కొన్ని రోజులు జాయిన్ అయినావు. జైల్లోకి వెళ్ళి వచ్చుడుతోనే ఓ మొత్తం నేను అసలు దానికంటే ముందుగా నేను పార్టీ పెడుతున్నా అనుకుంటే చెప్పినావు.